హ్మ్.
నితీష్ కుమార్ బీహార్ ఎలక్షన్స్ క్రిందసారి ఎజెండా బీజేపీ వాళ్ళది కలిపి జాయిన్ చేసుకున్నారు, అట్లుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
జాతీయ స్థాయిలో ఇప్పుడు ఎన్డీఏలో భాగస్వామి పక్షమే కదా నితీష్ కుమార్.
హ్మ్.
ఎన్డీఏ మేనిఫెస్టో మీద నితీష్ కుమార్ బొమ్మ ఏమైనా ఉందని చూడండి, లేకపోతే ఉద్ధవ్ థాకరే వాళ్ళ పార్టీ ఇదే శివసేనలో షిండే ఫోటో ఉందని చూడండి.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఇప్పుడు 28-30 మంది ఉన్నారు కదా, ఏ ఒక్కడి ఫోటో లేదు.
హ్మ్. హ్మ్.
బీజేపీ మేనిఫెస్టో
కంప్లీట్‌గా.
ఎన్డీఏ అధినేతగా సేమ్ రాష్ట్రాల్లో కూడా నిర్మోహమాట ఫార్ములానే అమలవుతున్నారు.
హ్మ్. హ్మ్.
మేము మీతో పొత్తులో ఉన్నాం, సీట్ల వరకే మా పొత్తు, ప్రభుత్వంలో నువ్వు ఇస్తే అర్థం,
హ్మ్. హ్మ్. పొత్తులు వేరు, హామీలు వేరా వాళ్ళ దృష్టిలో?
అంతే కదా.
హ్మ్.
పొత్తు అనేటువంటిది రాజకీయం కోసం
అంటే ఎందుకు కేంద్రంలో అధికారంలో ఉన్నారు కాబట్టి ఈ రాష్ట్ర హామీలను ఎందుకు నెత్తిన పెట్టుకోవడం అనే ఉద్దేశమా?
కాదు కదా. హామీ ఇవ్వడం అంటే నువ్వు అమల్లో భాగస్వామి అవ్వాలి.
అవును.
ఇప్పుడు క్రిందటిసారి ఏమైంది, వీళ్ళతో పెట్టుకున్నాక మిస్ అయ్యారు, సంపూర్ణ రుణమాఫీ చేయలే, రైతు రుణమాఫీ చేయలే.
హ్మ్. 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 హ్మ్.
మొదట్లోనే మేము కేంద్రాన్ని అడుగుతున్నాం అన్నారు. కేంద్రం అప్పుడు చెప్పింది అసలు మాకేం సంబంధం అని, అనగానే అట్టెట్ట అంటారని చెప్పేసి బిగించేశారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అప్పటి నుంచి సెటైర్ వేయడం బిగించేశారు.
హ్మ్.
రుణమాఫీ చెప్పింది 85,000 కోట్లు చేస్తానని తను, డ్వాక్రా రుణమాఫీ 15,000 కోట్లు 20,000 కోట్లు చేస్తానని తను, అంటే 1,00,000 కోట్లు అవుతుందంటే కూడా నేను సంపద సృష్టిస్తానన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చేటప్పటికి కేంద్రానికి లేఖ రాశాడు, నువ్వు ఇవ్వాలని.
హ్మ్. హ్మ్.
కుదరదు అంటే ఎంత తెలివిగా వీళ్ళు చేశారంటే, మీకు అప్పుడు తెలుగుదేశంకిను రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రానికి గొడవలు ఏంటో తెలుసా?
హ్మ్. ఎప్పుడు 2000 హ్మ్.
పెన్షన్లు పెంచారు కదా వీళ్ళు, పెన్షన్లు పెంచిన డబ్బులు తీసుకెళ్ళిపోయి రెవెన్యూ లోట్లో రాసి పంపించారు.
హుహు.
రెవెన్యూ లోటు అంటే ఏంటి?
హ్మ్.
నీకు మొత్తం వచ్చే ఆదాయం, నీకు అయ్యే ఖర్చు.
అవును.
ఖర్చు అంటే ఏంటి?
హ్మ్. హ్మ్.
జీతాలు, ప్రభుత్వ ఉద్యోగుల పెన్షను, అవి లెక్కలోకి వస్తాయి, మిస్లేనియస్ ఎక్స్పెన్సెస్, ఈ మూడింటిని ఖర్చు అంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఆదాయం పన్నుల రూపంలో వచ్చేటటువంటిది ఇవి.
హ్మ్.
ఈ మధ్యలో గ్యాప్ని